Welcome to N V T V twenty four into seven news channel. Anantapuram జిల్లా గుత్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా బుధవారం జక్కల చెరువు సూర్య ప్రతాప్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ ఈశ్వర్, గుమ్మనూరు నారాయణస్వామి, శ్రీనివాసులు, జనసేన గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ మరియు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ సూర్య ప్రతాప్ మరియు డైరెక్టర్లతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా గుత్తి చెరువు కట్ట వద్ద నుంచి రైతులు ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గాంధీ సర్కిల్ వద్ద ఆసుపత్రి కమిటీ సభ్యులు ఎర్రగుడి రమేష్ ఆధ్వర్యంలో భారీ యాపిల్ గజమాలతో సత్కరించారు. అనంతరం గాంధీ సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ చేపట్టి అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అక్కడ నుంచి మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుర్రాల సూర్యప్రతాప్ నేను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా నియమించినందున
నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ల చట్టము రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని,
మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి
మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. డైరెక్టర్గా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరి మన అందరం కూడా మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఏ విధంగా ప్రజల్లోకి తీసుకోవాలో మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎక్కడైనా కూడా మీరు తెలియజేయచ్చు. ఎందుకంటే మరి రైతులకు అన్నదాత సుఖీభవ అయితేనేమి, అదేవిధంగా ఇటీవల మన మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాలు ఏర్పాటు చేశారు. మరి ఈ విధంగా ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యత మా మీద, మీ మీద, మనందరి మీద ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
పసుపు సైన్యానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకి, మరీ ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, ఆత్మీయ నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, మన పసుపు దళపతి వెంకట శివుడు యాదవ్ గారికి, కాషాయ దళపతి రాజేష్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వెనకుండి మొత్తం తానే నడిపించినటువంటి యువ నాయకుడు, నా ఆత్మీయ సోదర సమానుడు ఈశ్వర్ గారికి ఈ రోజు మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారం జరుగుతున్నట్టు లేదు, ఏదో ఒక యువజన మహోత్సవం జరుగుతున్నట్టుంది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. పెద్దయినా ఏదో మా చిన్న వయసులో ఉన్నప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నా, సింగిల్ విండో చైర్మన్ అన్నా, పెద్ద పెద్ద మీసాలుండి అరవై ఏళ్ళ వయసులో లెక్కే తగ్గుతుంది ఈ పదవులు, మాకు రకమైనటువంటి నిరుత్సాహంతో ఉంటుంది. కానీ ఈ రోజు నిజమంటే కూటమి ప్రభుత్వంలో తన అద్భుతమైనటువంటి నాయకత్వంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా దార్శనికమైనటువంటి నేత శ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయనకి ఖచ్చితంగా అంటే భాగస్వామిగా ఉండాలి అని చెప్పి చెప్పి తన అద్భుతమైనటువంటి పోరాట ఫలితంతో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు యువతకి ఖచ్చితంగా అంటే పెద్ద పీట అయ్యేటువంటి ఉద్దేశంతో యువగళం రథ సారథి నారా లోకేష్ గారి అద్భుత సారథ్యంతో ఈ రోజు ఒక నవ యువకుడికి ముఖ్యంగా నాకు ఎంతో సంతోషమైనటువంటి విషయం, చిన్న వయసులోనే గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అలంకరించినటువంటి జక్కల చెరువు ప్రతాప్ కి మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నా. మిత్రులారా, ఏది ఏమైనా యువ నాయకత్వంతో ఉరకలేసే ఉత్సాహంతో ఈ
ప్రజలకు మంచి చేస్తుంది, ప్రజలతోనే ఉంటుందని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్న సోదరులారా. ఆయన చూస్తున్నాం, ఈ రోజు ఎక్కడ వచ్చినా బల ప్రదర్శన చేస్తున్నాడు. పెళ్లికి వచ్చినా బల ప్రదర్శన, చావుకు వచ్చిన బల ప్రదర్శన, లేకుంటే రైతుల్ని పట్టించుకున్న పాపాన బల జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు ఉన్నా బల ప్రదర్శనకు వస్తున్నాడు. మనం చూసాం పెళ్లిలో ఏడో ఊరుకో అనంతపురంలో అనుకుంటా పిడికొతులు కుదుతున్నారు బౌన్సర్లు. ఏమయ్యా ఈ పరిస్థితి? నువ్వు వచ్చిన చోటల్లో ఏదో ఒకటి రంగు పెట్టి పోతున్నావు తప్ప ప్రజలకు ఏం చేసింది లేదు, లేకుంటే ప్రతిపక్షంగా సరైన సలహాలు ఇచ్చింది లేదు ఈ ప్రభుత్వానికి. ఎంతసేపు ఉన్నా నేను వెళ్ళిపో, మీరు దిగిపోండి నేను వస్తా, మీరు దిగిపోతారు నా నాలుగేళ్ళకి మీరు వస్తా, మీరు కలలు కనొద్దండి సోదరులారా. ఓకే సోదరు, thank you. మీ చేత కాదు, ఇంకెవరి చేత కాదు, పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు, కింద దార్శనికుడు మన చంద్రబాబు. ఆయన మూడు మూడోసారి ఈసారి ఎమ్మెల్యేగా గెలవడం, ప్రజల అభిమానం లేకుంటే, ప్రజలు ఆయన ఆశీర్వదించుకుంటే ప్రజలు ఎప్పుడు ఆయన వెంటే ఉంటారు. ఆలూరులో గెలిచినా, గుంతకల్లో గెలిచినా ప్రజలకు సేవ చేస్తూ, అట్టడుగు వర్గాల వారికి సేవ చేస్తూ, బీదవారు ఎక్కడున్నారో గుర్తించి వారందరికీ సాయం చేసే విధంగా వాళ్ళ కుటుంబం ఇప్పుడు ముందుకు పోతుంది. దానికి తోడుగా కూటమిలో ఉన్న మొత్తం నాయకులంతా ఇప్పుడు సహకరించే పరిస్థితి వచ్చింది. ఒకటిన్నర సంవత్సరం.
జోహార్ ఎన్టీఆర్.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్న తమ్ములు, అక్క చెల్లెమ్మలు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి ఆకాశం నుంచి నక్షత్రాలు రాలావా, సముద్రం అతలాకుతలం అయిందా, సునామీ సృష్టించిందా అన్న విధంగా ఈరోజు గుత్తిలో ప్రభంజనం పలికిన గుంతకల్ నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి సంవత్సరం అయిన తర్వాత కష్టపడిన ప్రతి కులానికి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలా, రాజకీయంగా అందరినీ ముందుకు తీసుకుపోవాలా అన్న నినాదంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలని, అన్ని మతాలని రాజకీయం నేర్పించే చరిత్ర కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మన అందరూ కూడా ఆయన ఆశీర్వాదంతో ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరికి సమానంగా అన్ని కులాలకి రాజకీయ భవిష్యత్ కావాలని ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు చూస్తుంటే ఒక్కసారి మీ అందరికీ ఏ కులాలకి ఏ న్యాయం జరిగిందనేది కూడా మీకు చెప్తా. ఈరోజు గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయ వాల్మీకి ప్రతాప్, ఉపాధ్యక్షుడు మాలిక్ బాషా పామిడి ముస్లిం సోదరుడు, అదేవిధంగా చాకలి కులస్తురాలు సుబ్బలక్ష్మమ్మకి ఈరోజు ఈ అవకాశం దక్కింది. అదేవిధంగా హరికృష్ణ ఉప్పర కులానికి చెందిన నాయకుడు, అదేవిధంగా కృష్ణబాయి క్షత్రియ కులానికి చెందిన నాయకురాలు, అదేవిధంగా ఈరోజు భారతమ్మ బోయ కులానికి చెందిన అమ్మ, కవిత కురుబ కులానికి చెందిన వాళ్ళు, నాగవీరమ్మ బలిజ కులానికి చెందిన వాళ్ళు, నాగేశ్వరరావు కురుబ కులానికి చెందిన వాళ్ళు, ఓబయ్య బీజేపీ పార్టీ వాల్మీకి చెందిన వాళ్ళు, మిద్దె ఓబులేష్ జనసేన ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, రంగారెడ్డి గొల్ల కులానికి యాదవ్.
అధ్యక్షుడు ఎంకే చౌదరి గారికి, మన ముఖ్య అతిథి అయినటువంటి స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ గారికి, జనసేన మణికంఠ గారికి, అదేవిధంగా మన కర్నూలు జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, మా యువ నాయకుడు ఈశ్వర్ గారికి, అదేవిధంగా గుంతకల్ ఇన్ఛార్జిగా నారాయణ స్వామి గారికి, అందరికన్నా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా హాజరు కావడానికి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ గారికి, నా తమ్ముడు అదే మాలిక్ గారికి, మెంబర్లు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా కూటమి నాయకులు, మండల కన్వీనర్లు, టౌన్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా పిఎస్సి చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, పత్రికా విలేకరులు, సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఒక చరిత్ర, గుత్తి పట్టణంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇంతవరకు ఎవరు చేసినా కూడా దాన్ని రికార్డ్ బ్రేక్ గా ప్రతాప్ జరిగిందంటే కూటమి నాయకులు అందరి కలిసికట్టుగా ఉండేందుకు, మనం కలిసికట్టుగా ఉంటే ఏమైనా చేయగలం అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇలాగనే మనం ఈ నియోజకవర్గం ఒక ఆశ్చర్యకరం, నాకు తెలిసి.